అందరికీ నమస్కారం. నా పేరు వీరభద్రాచారి, పర్యావరణ పరిరక్షణ సంస్థ స్వచ్ఛంద సంస్థ చైర్మన్. ఈరోజు ఒంగోలులో మున్సిపల్ నగరపాలక సంస్థ వారు చేపట్టినటువంటి చెట్టు తరలింపు చాలా అభినందించదగ్గ విషయం. వారికి మా శుభాకాంక్షలు పర్యావరణ హితపరంగా. గత మూడు నెలలుగా రోడ్ల విస్తరణ పేరుతో ఒక సిబిఎన్ రీడింగ్ పక్కన, హాస్పిటల్ పక్కన ఉన్నటువంటి వందేళ్ల నాటి చెట్లని తొలగించడానికి చేసే ప్రయత్నంలో పర్యావరణ పరిరక్షణ సంస్థ సభ్యులు మరియు పర్యావరణ ప్రేమికులందరూ కూడా అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ, బాధపడుతూ మున్సిపల్ నగరపాలక సంస్థ వారిని వాటిని తొలగించొద్దు, తరలించండి, వేరొక చోట నాటండి, కొత్త విధానానికి ఆధునికంగా వ్యవహరించండి అని ప్రాధేయపడిన నేపథ్యంలో మున్సిపల్ నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి గంగాడ సుజాత గారు, అలాగే కమిషనర్ వెంకటేశ్వరరావు గారు వాళ్ళు కొంత ఆలోచన చేసి వాటిని తరలించే ప్రయత్నంలో మొదటిసారిగా ఒక చెట్టును తీసుకెళ్ళి పక్కన నాటించారు. అది చాలా అభినందించదగ్గ విషయం. ప్రకృతికి, పర్యావరణానికి ఒక మంచి జరిగిందని మేమందరం భావిస్తూ ఉన్నాం. ఇదే విధంగా ఈ ఒంగోలు ప్రకాశం, గ్రీన్ ప్రకాశం కోసం, గ్రీన్ ఒంగోలు కోసం మనమందరం కూడా మంచి ఆలోచన చేయాలి. చెట్లని తొలగించి వాటిని నాశనం చేసే కంటే చెట్లని తరలించి మరొక చోట జీవం పోయడం అనేది ఒక చర్యగా, ఒక విధానంగా ఈ నగరపాలక సంస్థ మరియు ప్రభుత్వం ఒక విధానంగా భావించాలి, దాన్ని తీసుకురావాలి. ఇప్పుడు అమరావతిలో అదే విధానాన్ని కొనసాగిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని చోట్ల ఈ విధానాన్ని కొనసాగించే విధంగా పర్యావరణ శాఖ మంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకోవాలి. ఇది అనేక రకాలుగా పర్యావరణానికి చాలా ప్రయోజనకరమని భావిస్తున్నాం. అలాగే ప్రజలకి ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒక పర్యావరణ హితమైనటువంటి మంచి గాలి, మంచి వాతావరణంగా మేమందరం భావిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా పర్యావరణ పరిరక్షణకి రాష్ట్ర, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కట్టుబడి పనిచేయాలి. అది ఈ యొక్క ప్రజల భావన. ప్రజలకు వ్యతిరేకంగా, పర్యావరణ పర్యావరణానికి వ్యతిరేకంగా ఎలాంటి చర్యలు తీసుకున్నా ప్రజలు దానికి గ్రహించరని, ఆగ్రహిస్తారని చెప్పి గ్రహించాలి. ఏదేమైనా ఇప్పుడున్నటువంటి ఒంగోలు నగరంలో ఈ వాతావరణం తీసుకొస్తున్నటువంటి ఒంగోలు నగరపాలక సంస్థ అధికారులకి, అలాగే స్థానిక ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారికి కూడా ఈ యొక్క ఒంగోలు ప్రజలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు. ఈ యొక్క ప్రకాశం జిల్లాలో ప్రప్రథమంగా ఒక చెట్టును తరలించి మళ్ళీ జీవం పోసినటువంటి ప్రక్రియకి ఈరోజు తలపెట్టినటువంటి నగరపాలక సంస్థ మంచి పరిణామంగా మేమందరం భావిస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా రేపు రాబోయే వనం మనం కార్యక్రమంలో కూడా ప్రజలందరూ పాల్గొని నిజంగా ఖాళీ ప్రదేశాలని స్పష్టంగా ఈ యొక్క వనం వనములుగా మార్చి, పల్లె వనాలుగా మార్చి గ్రామాల్లో కూడా ఈ యొక్క పర్యావరణానికి హితంగా, ప్రకృతికి అనుకూలంగా మనందరం వ్యవహరించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. రాబోయే సీజన్లో నెక్స్ట్ మంత్లో జరిగేటువంటి వనం మనం కార్యక్రమంలో ప్రజలందరూ విరివిగా పాల్గొనాలని, తద్వారా ఈ యొక్క గ్రామాల్లో ప్రకృతిని పెంచాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఈ యొక్క ఆక్సిజన్ని పెంచేటువంటి చెట్లని ప్రాధాన్యతనివ్వండి. అలాగే ఈ యొక్క ప్రతిఫలంగా మనకి వచ్చేటువంటి కాయలు అవి వచ్చేటువంటి కాయ చెట్లకు కూడా ఒక ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఈ యొక్క డ్వామా జిల్లా నీటి వినియోగ సమాఖ్య ఆధ్వర్యంలో, అలాగే జిల్లా అటవీ శాఖ ఆధ్వర్యంలో గ్రామాల్లో చెట్లు నాటుకోవడానికి ప్రజలకి ఉచితంగా ఇచ్చేందుకు యొక్క సంస్థలు సిద్ధంగా ఉన్నాయి. అవి స్థానిక మండల పరిషత్తు ఎంపీడీఓ గారి ద్వారా మీరు ఎన్ని చెట్లు కావాలి, ఎలాంటి చెట్లు కావాలి అనేటువంటి అంశాన్ని మీరు కనుక దరఖాస్తు చేసుకుంటే ఆయా వాళ్ళు మండల కేంద్రానికి తప్పనిసరిగా సరఫరా చేస్తారు. మీరు ఇంటింటా చెట్టుని నాటండి, ఈ యొక్క ప్రకృతిని పర్యావరణాన్ని పరిరక్షించండి, ఈ యొక్క ఆక్సిజన్ వ్యవస్థను పెంచండి. తద్వారా ప్రజల్ని రోగాల నుంచి, అనేక రకాలుగా ఉన్నటువంటి రోగ బాధల నుంచి నివారించుకోవచ్చు అని చెప్పి కోరుకుంటూ ఈ యొక్క చెట్టుని మనందరం కూడా పరిరక్షించుకుందాం, చెట్టుతో చెలిమి చేద్దాం. చెట్టుతో స్నేహం ద్వారా జరిగేటువంటి ప్రక్రియ పర్యావరణానికి మంచిదని చెప్పి భావిస్తూ ఉన్నాం. తప్పనిసరిగా ఈరోజు ఉన్నటువంటి పర్యావరణ కాలుష్యం పెరిగిపోతున్న నేపథ్యంలో చెట్లను సంరక్షించడం తప్ప వేరే మార్గం లేదు. దానివైపు అందరూ ముందుకు సాగాలని, మొక్కలు నాటాలి, చెట్లను రక్షించాలని చెప్పి మా పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున మీ అందరినీ కోరుకుంటా ఉన్నాం. నమస్తే.